Hi friends, hello. ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను ఈ విధంగా అయితే మేము చెనక్కాయలు మొక్కల్ని ఈ విధంగా ఏడింగ్ చేస్తాము. మేమైతే రైతు బిడ్డలము, చూస్తున్నారు కదా, అందరు రైతు బిడ్డలు రైతు బిడ్డలు అంటారు, కానీ చాలామంది రైతు బిడ్డలు కూడా పనిచేయరు, బయట సుఖాన్ని అలవాటు పడిపోయారు. ఈ విధంగా అయితే మన గిరిజనులు ఈ విధంగా పంట చాలామంది చేసుకుంటారండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొక్కల్ని ఏడింగ్ చేస్తున్నారు. ఈ చెనక్కాయ దొడ్డి అండి ఇది. ఈ విధంగా అయితే మేము అందరూ కలిసి ఊర్లలో ఫ్రీగా సరదాగా చేసుకుంటామండి. ఇంట్లో ముగ్గురు నలుగురు ఉంటే ఇటువంటి పని చాలా సరదాగా ఉంటుందని చేసి మాట్లాడుకుంటూ చేసుకోవడానికి, నవ్వుతూ కామెడీ చేస్తూ ఇటువంటి పనులు చేసుకుంటాము. ఒకళ్ళిద్దరు అయితే ఇటువంటి పని చేయడానికి కొద్దిగా బద్ధకం అనిపిస్తుంది. కానీ చూడండి, ఈ విధంగా అయితే ఏడింగ్ చేస్తూ చూడండి, మట్టి ఎలా నింపుతున్నాం. ఆ విధంగా అయితే మొక్క చుట్టూ మట్టి నింపాలి. చూస్తున్నారు కదా, మా బ్రో ఎలా చేస్తున్నాడు. ఆ విధంగా అయితే మనం పని చేయాల్సి ఉంటుంది. ఇటువంటి మొక్కల్లో ఇటువంటి పని చేయడంలో చాలా ఆనందంగా ఉంటుందండి ఎక్కువ మంది ఉంటే. చెప్పాను కదా ఫ్రెండ్స్, చాలా చాలా బాగా చేస్తున్నారు మన వాళ్ళు. ఈ విధంగా అయితే పని చేస్తూనే ఉంటారు ఊర్లలో వెళ్ళి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే జూన్ జూలై కల్లా ఆగస్టు సెప్టెంబర్ కల్లా అయిపోతాయండి. ఇది ఆగస్టు సెప్టెంబర్లో ఖచ్చితంగా అయిపోతాయి. అక్టోబర్లో ఒక మ్యాక్సిమం తీసేస్తారు ఇది, ఆ గింజలు అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రీడింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మొక్కల్ని తీసేస్తారు, పిచ్చి మొక్కలు అవి చచ్చిపోతాయి రీడింగ్ చేస్తే. మొదట్లో మట్టి వేస్తారు. మట్టి వేయడం బట్టి వాళ్ళు ఏంటంటే అక్కడ బలంగా ఉంటుంది, నీట్గా చెనక్కాయలు పడతాయండి. అందువల్ల ఈ విధంగా ఈడింగ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మేము సరదాగా చేస్తాం. ఊర్లో ప్రతి గ్రామంలో ఈ టైంలో ఇటువంటివి చేస్తూనే ఉంటారు. పొడి వ్యవసాయం అయితే కావచ్చు, ఇంకొకటి అయితే కావచ్చు, ఇటువంటిది న్యాచురల్ అనమాట. చూస్తున్నారు కదా, ఎటువంటి కెమికల్ అంటూ లేదా ఎటువంటి గతం అంటూ వేయరు. ఇది డైరెక్ట్గా వేసుకొని ఈ విధంగా చేస్తారు ఫ్రెండ్స్. ఇదైతే న్యాచురల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీ ఏరియాలో అయితే గత్తం వేస్తారు, డిఏపీలు వేస్తారేమో, కానీ మా గిరిజన ప్రాంతంలో అయితే ఎటువంటి డిఏపీలు వేయరు. ఎటువంటి దానికి గరువులు చేస్తారు కాబట్టి అలా వదిలేస్తారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగానే ఉంటుంది ఇది. ఇదైతే వైట్గా వచ్చేది ఈ పంట. చూస్తాను కదా, ఆ కిందన దొడ్డి ఉంది కదా కనిపిస్తుంది గట్టు కిందన, అది రెడ్ది, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి టేస్ట్గా ఉంటాయి అనుకో, చాలా తక్కువ, ఇది ధర తక్కువ, అది రేట్ ఎక్కువ ఎర్రదానికి. పైది తెల్లవి చేస్తున్నాం కదా, ఇవి ఆ కింద చేస్తాం ఆల్రెడీ. చూస్తాం కదా ఎలా ఉన్నాయి, చూడ్డానికి చాలా ప్రశాంతంగా ఉంది. ప్రశాంతమైన ప్లేసు, ఎటువంటి గోల ఉండదు, కమ్మగా ఉంటుందండి. సరదాగా మాట్లాడుకుంటూ ఇటువంటి పనులు చేసుకుని వెళ్ళిపోవాలండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి మామిడి చెట్లు, మామిడి పళ్ళు, ఏ కాయలు దొరికినా ఈ సీజన్లో మామిడి పళ్ళు, ఈత పళ్ళు అన్నీ తినుకుంటూ పని చేస్తాం. పనస పళ్ళు కూడా పండు దొరుకుతాయి, తింటూ అలాగ పని చేస్తాం ఫ్రెండ్స్. మేము ఆకలేసినప్పుడు అటువంటి తింటాం మేము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే గొప్పుగాని చేసుకుంటున్నారు, లేదా ఏడింగ్ అంటాం మా భాషలో, గొప్పు కానీ ఏడింగ్ అంటారు, లేదా మట్టి మొదట్లో నింపడం, దానివల్ల చెప్పాను కదా ఇప్పుడు గింజలు బలంగా ఉంటాయి, పెద్దవి వస్తాయని చెప్పి. మా పెద్ద అక్క ఈ విధంగా పనిచేస్తుంది బ్లూ డ్రెస్ వేసుకొని. సన్ రైజ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సన్ రైజ్ ఇంద్రధనుషులా కనిపిస్తుంది, చూస్తున్నారు కదా, కలర్ చూస్తున్నారు ఫ్రెండ్స్ ఏ విధంగా అయితే ఉన్నాయి, చాలా చక్కగా కనిపిస్తుంది. మేమైతే ఇది 3:30 కల్లా, 3:30 నుంచి 4 o'clock అయి ఉంటుందండి అప్పుడు తీసినటువంటి వీడియో ఇది. ఎండ తక్కువ వచ్చిందని కాబట్టి తీసాము. చాలా బాగా కొద్దిగా కనిపిస్తుంది అని చూస్తున్నారు కదా. మా బ్రో అయితే అంతా నాకు ఈ విధంగా చేయాలని చెప్తున్నారు. నాకైతే రాదు పని, ఆ విధంగా అలా చేస్తున్నాను. అలవాటు పడాలి, ఎటువంటి పని అయినా చేయకపోతే రాదు. మనం చేస్తున్న ఏ పని అయినా చక్కగా వస్తుంది ఫ్రెండ్స్. మనం ఏ పని చేయకపోయినా ఆ వర్క్ అంటూ మనకు రాదు. మా బ్రో నాకు తీసుకెళ్ళి చేస్తున్న పని చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా చేయాలని దగ్గర ఉండి చెప్తున్నారు. నేను కూడా భాగస్వామ్యంగా ఒక అరగంట పని చేశాను నేను. ఎలా చేయాలి బ్రో ఇది అంటే మా బ్రో చెప్పి నీట్ ఇది చేయాలి బ్రో, నీట్ చేయాలి, మొక్కలు నరికేస్తావు అని చెప్పి చేయించారు. నేను ఒక రైతు బిడ్డనే, కానీ ఎటువంటి పని మా ఇంట్లో ఉండదు. మా బ్రదర్లు అయితే ఇటువంటి మొక్కలు వేసుకున్నారు. అక్కడ నేను భాగస్వామ్యంగా పనిచేసాను ఒకరోజు, చూస్తున్నారు కదా. ఆ విధంగా అయితే మేము సరదాగా మాట్లాడుకుంటూ చేసాం మా బ్రోతో. నాకు తీసుకెళ్ళిపోయి మామిడి పళ్ళు కూడా తినిపించారు. తినేసి పనిచేద్దాం బ్రో అన్నాడు. అప్పుడు మేము తినేసి ఈ విధంగా పనికి అయితే వస్తాం. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, చాలా చాలా సరదాగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది చేయడానికి. మాడైతే ఆపకుండా అలా పని చేస్తూనే ఉంటారు. నేనైతే ఒక అరగంట అరగంట అలసిపోతుంటాను. అరగంట తర్వాత మళ్ళీ వాడు అలా పని చేస్తూనే ఉంటాడు. చాలా చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇటువంటి పనులు చేయడంలో ఆనందం వేరు. అందుకు రైతు బిడ్డలంటే శ్రమిస్తారు. రైతుల్ని ఎవరు చాలా చీప్గా చూస్తూనే ఉంటారు చాలామంది. ఎవరెవరు రైతులు తెలిసిన రైతులు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఏరియాలో మీరు రైతులు అయి ఉంటే ఇటువంటి పని చేస్తే ఏ విధంగా చేయాలి మాకు కూడా చెప్పండి. మీ కామెంట్ రూపంలో తెలియజేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మట్టి పోయడం బట్టి మనకు బలంగా వస్తుంది అన్నారు గింజలు. అందుకే మేము ఈ విధంగా మట్టి పోయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, మీరైతే ఇటువంటి పని చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.